హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో
అరటికాయతో ఒక రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదే aratikaya fry.
చాలా క్విక్గా అయిపోతుందండి. కేవలం 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇది సాంబార్లో కానీ పప్పులోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా దీనికోసం 2 పచ్చి అరటికాయలను అయితే నేను తీసుకున్నాను. 2 అయితే సరిపోతుందండి, చాలా ఎక్కువ పీసెసే అవుతాయి. ఈ రెండింటిని ఒకసారి వాష్ చేసుకొని పీల్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఫిష్ లాగా ఉంటుంది అని అనేస్తే నేను చూశాను చాలా వీడియోస్ యూట్యూబ్లో. ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది. అసలు బనానాకి ఫిష్ టేస్ట్ ఎలా వస్తుందా అని అనేసి ట్రై చేద్దాం అనుకున్నాను. అందుకోసం మార్కెట్కి వెళ్తే ఇవి కనిపించాయి, తీసుకున్నాను. వీటిని ఇలా శుభ్రంగా పీల్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇది మామూలుగా ఫ్రై అయినా కూడా చాలా బాగుంటుంది. ఇలా కనుక చేస్తే పిల్లలకి బాగా నచ్చుతుందన్నమాట, ఇష్టంగా తింటారు. ఇలా పీల్ చేసుకున్న తర్వాత బౌల్లోకి వాటర్ తీసుకున్నాను. అందులో సాల్ట్ యాడ్ చేశాను. ఈ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫిష్ షేప్ వచ్చేలాగా మనం కట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ కారం, కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేశాను. కొద్దిగా కార్న్ఫ్లోరు ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఒక స్పూను శనగపిండి తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. మరీ పల్చగా కాకుండా మరీ బిగుసుగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకొని పెట్టుకున్నాం కదా బనానాని కట్ చేసుకొని, అది ఈ పేస్టు ఆ పీసెస్ అన్నిటికి కూడా ఇలా పట్టించాలి. చూడండి, ఇలా అన్నిటికీ ఆ పేస్ట్ అనేది పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేశాను. మరీ డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసి అది వేడైన తర్వాత ఈ మసాలా పట్టించిన ముక్కలన్నిటినీ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ముక్కలన్నీ కూడా చాలా బాగా వేగుతాయండి.
ఇలా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటాం వల్ల ముక్క అంతా కూడా ఉడుకుతుంది లోపల వరకు. ఒకవైపు ఉడికిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అంతా తీసేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీగా ఉండే బనానాతో ఫిష్ లాంటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈవెన్ స్నాక్స్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో ట్రై చేసి చెప్పండి కామెంట్లో. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.